Welcome to Rudra TV. నవ్యాంధ్ర రాజధాని అమరావతి క్రీడా నగరంలో దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియాన్ని నిర్మించనున్నారు. మొత్తం 60 ఎకరాల విస్తీర్ణంలో 800 కోట్ల రూపాయల వ్యయంతో ఈ స్టేడియం నిర్మాణం చేపట్టనున్నారు. ఈ విషయాన్ని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. ఈ భారీ స్టేడియం నిర్మాణం కోసం 60 ఎకరాలు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరామని తెలిపారు. దేశంలో ఇప్పటి వరకు అతిపెద్ద క్రికెట్ స్టేడియం 1.10 లక్షల సీటింగ్ సామర్థ్యంతో అహ్మదాబాద్ నగరంలో ఉంది. దానికి మించి 125 లక్షల వీక్షకులు కూర్చునేలా కొత్త స్టేడియం నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా అమరావతిలో 200 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీని నిర్మించాలని ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. అందులోనే ఈ స్టేడియం వస్తుంది అని ఆయన తెలిపారు. అమరావతిలో 2029 జాతీయ క్రీడలు నిర్వహించడానికి బిడ్ వేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. క్రికెట్ కోసం ప్రత్యేకంగా 3 అకాడమీలు ఏర్పాటు చేయబోతున్నట్లు అధికారులు తెలియజేశారు. ఉత్తరాంధ్ర, విజయవాడ, రాయలసీమలో ఈ అకాడమీలు ఏర్పాటు అవుతాయని చెప్పారు. వీటి నిర్వహణకు మిథాలీ రాజ్, రాబిన్ సింగ్ ను తీసుకుంటున్నామని, వారి ఆధ్వర్యంలో క్రికెట్ శిక్షణ జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వచ్చే 2 ఏళ్లలో ఐపీఎల్ కు ఆంధ్రప్రదేశ్ నుంచి కనీసం 16 మంది ఎంపిక కావాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.